Welcome to Shri Bharat news Ongole. ఈరోజు సాయంత్రం CVN రీడింగ్ రూమ్ క్లబ్లో SPB కోటి స్వరాలు సినీ సంగీత విభావరి ప్రథమ కానుక. గాయకులు కోటి, స్వర్ణలత, శైలజ, శ్రీదేవి, యామిని, అశోక్, బాలాజీ, శివప్రసాద్, నాగేశ్వరరావు, శ్రీనివాస్, బాబురావు, పూర్ణచంద్ర, రంగనాథ్, సాంబయ్య, మదన్, కృష్ణ, వి నాగేశ్వరరావు పాల్గొన్నారు. వారి స్వరమాధురిని వినిపించారు. శ్రోతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రథమ కానుక ఘనంగా విజయవంతం జరిగింది.
చెయ్యి పట్టు జాన ఇంకా ఎవరంటే
ప్రేక్షకులకు అభినందన తెలియజేశారు.
లక్షణాల లక్ష్మీదేవి నింట పెట్టుకున్నవాడే మహావిష్ణువే.
వయ్యారే కొండ పిల్ల, వయ్యారం సంతకళ్ళ బియ్యాలు చెయ్యమన్నారే. అవల వల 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 ఉయ్యాలే ఊగలు జంపాలే పాడలు.
వయ్యార చింతనాడు, వయ్యార సందనాడు, ఉయ్యాల చెయ్యమన్నాడే. అరే వల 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 ఉయ్యాలే, ఊగలు, జంపాలే, పాడలు.
అబ్బో దూర వయసు చిన్నది, లా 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 లా, భలే జోరుకున్నది, లా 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 లా, దీని తస్సదియ కస్సుమంటున్నది, కవ్విస్తూ ఉన్నది. దూర వయసు చిన్నది, లా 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 లా, భలే జోరుకున్నది, లా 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 లా, దీని తస్సదియ కస్సుమంటున్నది, కవ్విస్తూ ఉన్నది. దూర వయసు చిన్నది, లా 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 లా, ఆహా.
నిన్ను చూస్తే చెంప చెల్లుమంటుంది హద్దు మీరితే.
ఆహా, అలాగా?
అలాగిలాగనుకోకు అందరిలా నన్ను చడామడా పేలావు చెరిగేస్తా చూడు.
అబ్బో దూర వయసు
కలిసి తొలిసారి హృదయాలు కలిగి మొదటిసారి తలపే తరంగాలూరి పులకించి నేను ప్రతిసారి.
నయనాలు కలిసి తొలిసారి, హృదయాలు కదిలి తొలిసారి, తలపే తరంగాలూరి పులకించె నేను ప్రతిసారి.
ఆ 64 కళలందు మీటిని అమరనాథునికి ప్రియవజ్యోతిని. 64 కళలందు మీటిని అమరనాథునికి ప్రియవజ్యోతిని. సరసాలలో ఈ సురసాలలో, సరసాలలో ఈ సురసాలలో సాటిలేని శృంగారవాసిని, నిత్య వినూతన రాగశవంతిని, రసవంతిని జయ జయవంతిని, రసవంతిని జయ జయవంతిని.
కోరుతూ ఉన్నాము. కోటి స్వరాలు ప్రథమ కానుక, SPB కోటి స్వరాలు సినీ సంగీత విభావరి ప్రథమ కానుకగా మొట్టమొదటి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని అందరినీ పేరు పేరున వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది.
గాయకులందరూ, కింద ఉన్న గాయకులందరూ జ్యోతి ప్రజ్వలనకి వచ్చి రావాల్సిందిగా కోరుతున్నాం.
సీనియర్ గాయకులందరూ దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సాయి మాస్టర్ గారు,
కోటి గారి ప్రథమంగా ఇస్తున్నటువంటి ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలి.
ఉన్న గాయకులు గోపాలరావు సార్,
ఇలాంటి కార్యక్రమాలు కోటి గారి సారథ్యంలో ఇంకా ఎన్నో జరగాలని ఆకాంక్షిస్తూ కోటి గారిని ఆశీర్వదించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ప్రిన్సిపాల్ గారు,
కళాకారులందరూ దయచేసి పేరు పేరు ప్రస్తావించలేను, అందుకే నేను బోర్డు పైన వేశాను. ఒంగోలు నగర.
ఈరోజు SPB కోటి స్వరాలు అనేటువంటి ఒక సంగీత సాహిత్య.
కూసింది కోయిలమ్మ, కులికింది కూనలమ్మ, కుక్కు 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 కుక్కు. ముసి ముసి నవ్వుల మీన దయరాదా నా పైన, బిగి కౌగిట ఊయలలోగాలమ్మా.
కూసింది కోయిలమ్మ, కవ్వింతలెందుకమ్మా? కావాలా ఒక చుమ్మా, ఇస్తాలే ఇటు రమ్మా, తడి ఆరని పెదవులు నీకేనమ్మా.
రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నీవే కదా చెలి, నీ రాణి నీవే కదా.
నా రాజు పిలిచెను రే రాజు నిలిచెను, ఈ రేయి నాదే కదా, ఇక నీ రాణి నేనే కదా.
ఎంతో మంచిది జారుతున్నది.
ఆడు సిగ్గు ఎంతో చెడ్డది ఆపుతున్నది.
జోడు కట్టి చూడు, నిన్ను ఏడిపించదింక ఈడు.
నచ్చ చెప్పి చూడు, కాస్త రెచ్చగొట్టి చెత్త కూడు.
కాసుకో
అప్పుడు
కొంటె దూకుడు, బయట కొంగు ఎంతో మంచిది జారుతున్నది.
పాడు సిగ్గు ఎంతో చెడ్డది ఆపుతున్నది.
అందాల సురభామిని ఆడవే అందాల సురభామిని, పాడవే కలలన్నీ ఒకటేనని ఆడవే అందాల సురభామిని. గానమేదైన స్వరములొక్కటే, నాట్యమేదైన నడక ఒక్కటే, భాష ఏదైనా భావమొక్కటే, అన్ని కలల పరమార్థమొక్కటే, అందరినీ రంజింపజేయుటే ఆడవే అందాల సురభామిని. ఓ రంభ.